నాలుగు పిచ్చి మాటలు చెప్పి నమ్మించుంటాడు. దాన్నే ప్రేమనుకుంటుంది పిచ్చిది. అందుకే ఇక్కడ రమ్మన్నాను. ఇంతమంది ఉన్నాం, వాడిని ద్వేషించి ఇల్లంటే అసహించుకునేలా చేసి ఇక్కడి నుంచి పంపించలేమా? నా కూతుర్ని మన వైపు తిప్పుకోలేమా?
అంటే అర్థం ఏంటి? ఆడంటే మనకి ఇష్టం లేనట్టుగా.
అదే కదా ఆయన చెప్పేది.
నీకు అర్థమైందో లేదోనని.
ఒక్కటి మాత్రం ఖచ్చితం బావా, అక్కకిచ్చిన మాట ప్రకారం నా కూతుర్ని ఇంటి కోడలవుతుంది. వస్తున్నాడుగా, రాని.
ఏయ్, పేలింది బాంబు కాదు, బస్సు టైరు.
ఈ ఊళ్ళో బస్ పంచర్ అయిందా?
ఏంటి ఈ ఊళ్ళో దిగుతున్నా?
ఈడేవాడు మనూళ్ళో దిగుండు.
ఇంకా ఊరుడికి ఊళ్ళో దిగి నీకెంత ధైర్యం రా నీకు?
ఏ
బస్సు ఆగింది, దిగాను. సిగరెట్ అంటించుకుంటుంటే కాలర్ పట్టుకున్నాడు. నాకు నచ్చలే, కొట్టా.
నేను వచ్చుడు ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే ఏమైతుండేనే ఎరకనా?
ఈలాగే ఇంకో 10 మంది పడుండేవాళ్ళు.
ఆ ఊర్లో ఎవనింటికొచ్చినవురా?
భానుప్రసాద్ గారి.
ఎందుకా నీకింత పొగరు? రేయ్, కట్టేర్రా ఈ కొడుకుని. ఎన్ని ఈ బస్సును తీసుకపోని ఊరోడొస్తాడా ఇంటోడొస్తాడో చూద్దాం. చల్!
అన్నా, మన ఊరికొచ్చే బస్సుని వాళ్ళ ఊర్లో ఆపేసిరంటానా?
ఆగుర్రా! బచాయించుకున్నా అనుకుంటున్నావేమో, నువ్వు మళ్ళీ తిరిగిపోయేది ఈ ఊరు మీదికి.
నీ ముందు నిలబడ్డానికే భయపడాల్సినోడు నీకెదురొస్తున్నాడంటే చాలా దూరం వచ్చింది బావా.
ఏం పిన్ని, బాగున్నారా? ఏం బాబాయ్, రమ్మయ్యా డ్రాపా? అరే తాతగారు, నమస్కారం తాతగారు.
ఈయన్ని నేను ఆడుకుంటాను చూడు.
ఆ ఊళ్ళో దిగి ఆ ఊరోడినే కొట్టొచ్చావంట, అంత మగాడివా?
నా గురించి మీరే అంత చెప్పేశాక మళ్ళీ నేను చెప్పుకోవడం బావదండి.
పేరేంటి?
కృష్ణ అండి, మా నాన్నగారు పెట్టారు. కొంచెం పాతగా ఉందని కృష్గా మార్చేసుకున్నాను.
ఏం చేస్తుంటాడు మీ ఆ నాన్న?
కృష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనే పెద్ద కంపెనీలో గుమస్తా అండి.
గుమాస్త కొడుకువా?
అవునండి.
సిటీలో అంతమంది అమ్మాయిలు ఉండగా నా కూతుర్ని ఎందుకు ప్రేమించావు?
అదేంటండి అలా అడిగారు? లోకంలో అంతమంది తండ్రులు ఉండగా నేను ప్రేమించిన అమ్మాయికి మీరే తండ్రి ఎందుకు అయ్యారంటే ఏం చెప్తారు సార్?
గడుసోడే.
ఏం చేస్తుంటావు?
ఇంకా ఏమనుకోలేదు సార్.
ఎలా నచ్చాడా నీకు?
నచ్చకపోవడానికి కారణాలు ఉంటే కానీ నచ్చడానికి కారణాలు ఎందుకండి?
ఆడికి తెలిస్తే కదా చెప్పడానికి.
తీసుకెళ్ళు.
Thank you sir.
రా క్రిష్. క్రిష్, ఈ రూమ్లో నువ్వు?
ఇందాక మీ నాన్నతో మాట్లాడినప్పుడే అర్థమైపోయింది ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందని.
మా నాన్నలా మాట్లాడినందుకు I'm sorry Krish.
ఇంకెలా మాట్లాడతారు? ఇన్నేళ్ళు నా కూతుర్ని పెంచింది నీకోసమే బాబు, వచ్చి తీసుకెళ్ళంటారా? ప్రపంచంలో ఏ తండ్రైనా మీ నాన్నలాగే మాట్లాడతారు. కొంచెం గట్టిగా ఉంది, అయినా ఫీల్ అవ్వడానికి నేనెవరు ఒరిజినల్ ఎవరనా? కాకపోతే ఒకటి, ఇన్నేళ్ళు హ్యాపీనెస్లో హ్యాపీ సిచ్యువేషన్స్లో ఉన్నాను, మొట్టమొదటిసారి ద్వేషం చూస్తున్నాను. చూద్దాం ఇదెలా ఉంటుందో. అయినా నువ్వేంటి ఇంత డల్గా? అస్సలు మన గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలో తెలుసా? Come on, cheer up. నీకు విషయం తెలుసా? మా నాన్న ఎప్పుడు అంటుంటాడు, స్టేటులో పెళ్ళిడికొచ్చిన కత్తిలాంటి కుర్రోడిని నేనే అని. నిజం కాకపోతే ఎందుకంటాడులే, అయి ఉంటుంది. అద్ది అలా ఉండాలి మన పక్కన ఉంటే. అవును, ఎన్ని దాటుకుంటూ వచ్చాను, ఓ thanks పడేయచ్చుగా.
బాయ్ ఫ్రెండ్స్కి గర్ల్ ఫ్రెండ్స్ thanks చెప్పరు.
అబ్బో, బాగా డెవలప్ అయ్యావు, గుడ్ గుడ్. అవును, అందరినీ టచ్ చేసాం, మరి ఆడేడి?
ఎవరు?
ఎవడి కోసమైతే నేను ఇక్కడికి వచ్చానో ఆడే నీ బావ.
చెల్లికి కడుపైతే నా ఒక్కడి తప్పే ఎలా వద్దురా?
నువ్వు పెళ్లి చేసుకుంటావని నమ్మి మోసపోయా.
నాకు మీసం మొలవక ముందే భూమి మీద ఆశపడ్డాన్రా. దాన్నే మనువాడతానని ఊరందరికీ తెలుసు. అయినా నీ చెల్లి నాతో పండిందంటే అది నా మీద మోజు పడిందనుకుంటానే కానీ మనసు పడిందని ఎలా అనుకుంటాన్రా? అయినా జరిగిన దానికి నువ్వు నా దగ్గరికి రావాలి కానీ నా మామ దగ్గరికి బయలుదేరావేంట్రా? పక్కూరెళ్ళి కడుపు తీయించాయి, లేదంటే ప్రతిరోజు నీళ్ల కోసం చెరువు గట్టుకెళ్ళే నీ పెళ్ళం తిరిగి రాదు. పడికెళ్ళిన నీ పిల్లలు.
అన్నా, నీకోసం ఎవడో వచ్చాడన్నా.
ఎవడ్రా?
నీ గురించి విని ఏదో అనుకున్నాను, బానే ఉన్నావే.
ఎవడ్రా నువ్వు?
ఓ రకంగా చూసుకుంటే నీ తమ్ముణ్ణన్నయ్య, అదే నీ కాబోయే పెళ్ళానికి కాబోయే మొగుణ్ణి. భూమే,
రాయ్, తప్పు చేశావురా. ఇక్కడికొచ్చే ముందు నా గురించి తెలుసుకొని ఉండాల్సిందే.
నా గురించి తెలిసేట్టు చేయడమే తప్ప ఒకడి గురించి తెలుసుకునే అలవాటు నాకు లేదన్నయ్య. నేను భూమి ఇంటికి వచ్చానని తెలిసిన నెక్స్ట్ మినిట్ నువ్వు వచ్చి నాకు నీ బలుపుని పరిచయం చేస్తావని తెలుసు అన్నయ్య. దానికంటే ముందు నా బలుపుని నీకు పరిచయం చేయాలిగా. నా మాట విని భూమిని మర్చిపో. నాకు తెలుసు అన్నయ్య, కొంచెం కష్టమేనని, కానీ ట్రై చేయి, తప్పదు కదా. భూమే దా. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో రచ్చ రచ్చ.
ఎందుకు ఆపావు నాన్న? దాని ముందే వాణ్ణి వేసేసేవాణ్ణి.
ఇన్నాళ్ళు మనం ఏం చేసినా నీ మామకు తెలియకుండా జాగ్రత్త పడ్డాన్రా. నీ మామ మనకు మాటిచ్చాడుగా, ఆడే చూసుకుంటాడులే.
రా తాత రా. నీ మనవరాల జీవితం బాగుపడాలని చూసావు కానీ దానివల్ల బకరాగాడి జీవితం ఏమైపోద్దా అని ఆలోచించలేకపోయావు. ఏం తాత ఇది?
భయం భయం నాన్న, నువ్వు రాకపోతే నా మనవరాలి జీవితం ఏమైపోయి ఉండేదా అని.
తలుచుకున్నా. తల్లి లేని పిల్లని తలా ఒక చెయ్యి వేసి పెంచారే గాని దానికి తల్లి లేని లోటు ఎవ్వరూ తీర్చలేదు. భూమి అని దాని పేరుకు తగ్గట్టుగానే అన్నీ లోపలే దాచుకుని భరించింది తప్ప ఎప్పుడూ బయటపడలేదు.
ఈ ఇంటికి వచ్చే ముందు ఈ ఇంట్లో వాళ్ళందరి గురించి చెప్పిందే గాని తన గురించి చెప్పింది నువ్వే తాత. ఈ ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా తాత, మీరందరూ చెప్పినా మీ కొడుకు అర్థం చేసుకోడా?
ఈ ఇంట్లో ఎటువంటి తప్పు జరిగినా ఇది తప్పు అని ఎవ్వరూ వేలెత్తి చూపలేరు. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదని భయం. నేను కూడా అంతేనేమో. ఇందాక బ్రిడ్జ్ మీద చూసావుగా, ఆ ఊరాడు ఈ ఊరాడు కొట్టుకోబోవటం, దానికి కారణం నేనే. వాళ్ళిద్దరికీ తల్లులు వేరైనా తండ్రి ఒక్కడే. సర్లే, నువ్వేదో నా మనవరాల కోసం వస్తే నా పురాణం అంతా చెప్తున్నాను. అవన్నీ ఏం పట్టించుకోబోకరా మనవడా. అవును, మీ నాన్న ఏదో గుమాస్తా అన్నావు. ఆ పట్నంలో ఇరుకిరుకు సందులు, చిన్న కొంపలో ఉండుంటావు. చూసావా ఇల్లెంత విశాలంగా ఉందో? నేను కట్టించిందే. నువ్వు ఇక్కడ ఉన్న రోజులు హాయిగా ఉండరా. ఇదిగో ఈ 500 ఉంచుకో, ఖర్చులకు ఉంటుంది అన్నట్టు. ఇదిగో అయిపోతే మళ్ళీ అడుగు, సిగ్గుపడబాక.
తాత దగ్గర 500 తీసుకున్నావు, భూమి దగ్గర ఎంత తీసుకున్నావేంటి? నిన్నేరే, నువ్వు కిరాయలుడువా? మరి వాళ్ళందరూ ఏంట్రా నిన్ను ఎలా బయటికి పంపాలని తెగ స్కెచ్లేసేస్తున్నారు?
అన్నయ్య
టచ్ చేస్తున్నావేంట్రా?
అబ్బా,
చెయ్యి తిప్పితే ఎముకలు ఇరిగిపోవాలి.
అన్నయ్య, వాచ్ ఇంపోర్టెడ్.
ఇంపోర్టెడ్ వాచ్ అయితే నా చేతిలో ఆడదా? గుద్దుతే గుండె 16 ముక్కలు అయిపోద్ది. రారే. అరే ఈ విషయం మావి తెలిస్తే ఏమవుద్దిరా?
వద్దన్నయ్యా, అయిపోతాను.
ఆహా, ముక్కు మీద గుద్దితే 3 చెరువుల బ్లడ్ బయటకు వచ్చేది.
అన్నయ్య చొక్కా నాది.
సర్దేరా, అన్ని సర్దేరా.
అన్నీ నువ్వే సర్దేస్తే ఇంకా నేనేం సర్దను?